పవన్ కళ్యాణ్ ఆదేశాలతో కొణిదెల గ్రామ అభివృద్ధికి శ్రీకారం. యాభై లక్షలతో వాటర్ ట్యాంక్ భూమి పూజ కార్యక్రమం. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలోని కొణిదెల గ్రామాన్ని రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దత్తత తీసుకున్నారు. గ్రామాభివృద్ధిలో భాగంగా స్థానికులకు మంచినీటి సరఫరా కోసం తొంభై వేల లీటర్ల సామర్థ్యం గల వాటర్ ట్యాంక్ నిర్మాణానికి నంద్యాల జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో భూమి పూజ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ ట్యాంక్ నిర్మాణానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ యాభై లక్షల నిధులు మంజూరు చేశారు. కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో జనసేన తరఫున ప్రతినిధిగా ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ పాల్గొన్నారు. కార్యక్రమానికి నంద్యాల జిల్లా collector Raj Kumar I A S, Nandyal parliament సభ్యురాలు బైరెడ్డి శబరి, నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్త జయసూర్య, హస్తకళా నైపుణ్య అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, అలాగే ఎన్డీఏ కూటమికి చెందిన ప్రముఖ నాయకులు పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ గారు గ్రామ అభివృద్ధి పట్ల చూపిన ఆసక్తి పట్ల గ్రామ ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. ఆయన ఆదేశంతో శంకుస్థాపన చేయడానికి వచ్చిన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారికి ఘనంగా స్వాగతం పలికారు. ఈ ప్రాజెక్టు ద్వారా స్థానికుల నీటి సమస్యను నివారించి ఆరోగ్యకరమైన జీవనానికి దోహదం చేస్తోందని అధికార వర్గాలు తెలిపారు. కార్యక్రమంలో పలు శాఖల అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.